Hello guys, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. సో మీరు ఎలా ఉన్నారండి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇప్పుడు వచ్చేసి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఈ రోజైతే అమ్మ వాళ్ళు ఆవకాయ పెడదాం అనుకుంటున్నారనమాట. నేను వెళ్ళిన కాసేపటికి ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. వీళ్ళైతే మధ్యాహ్నం నుండి ఆవకాయ కలుపుదామని చెప్పేసి అనుకున్నారు. నేను ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే లెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఈ లోపు ఇలా వర్షం అయితే మొదలైపోయిందనమాట. ఇలా వర్షం మొదలైతే ఇంకేం పెడతారు ఆవకాయ, ఇంకేమీ లేదు. సో మేమైతే ఇంకా వర్షం వస్తుంది కదా అని చెప్పేసి పిల్లలు బయటకు తీసుకెళ్ళి ఆడించమ్మా అని గోల్ చేస్తున్నారు. ఈ లోపు పెద్దదైపోయే లోపు ఆ చెట్టు కింద ఆడిద్దాము చినుకుల్లో అని చెప్పేసి తీసుకెళ్ళాను అనమాట. వర్షం పెద్దదైతే ఇంకా తీసుకెళ్ళట్లేదు ఏంటని చెప్పేసి ఇంకా గోల్ చేస్తున్నారు మా పిల్లలు. ఇప్పుడు టైం అయితే ఎంతో అవ్వలేదండి, ఒంటి గంట అలా అయి ఉంటుంది మధ్యాహ్నం. అయినా సరే ఇక్కడ చీకటి పడిపోయి ఏదో సిక్స్ థర్టీ అలా అయినట్టుగా కనిపిస్తుంది అనమాట వాతావరణం అయితే. ఇంకా ఇలా క్లైమేట్ ఉన్నప్పుడు ఆవకాయ అవి పెట్టకూడదు కదండి, అందుకే స్టాప్ చేశారు. అనుకున్నది ఒకటైతే అయింది ఒకటి అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నోసార్లు ఎదురవుతాయి మనకి లైఫ్లో. ఇక్కడ చూడండి, గోదావరి అనుకుంటున్నారా? లేదు, వర్షపు నీళ్ళు అనమాట. ఇలాగా వరదల్లాగా వచ్చేసాయి మొత్తం అంతా కూడా. సో ఇంకా అలా గడిచిందండి మధ్యాహ్నం అయితే. ఇంకా లంచ్లోకి వచ్చేసి సాంబార్ అండి, కొంచెం చిక్కగా పెట్టారు సాంబార్. తర్వాత పొటాటో ఫ్రై అనమాట. ఇక్కడ అమ్మ అయితే వడ్డించేస్తుంది అందరికీ. దీంతో పాటు కొంచెము టమాటా పచ్చడి చేశారు మొన్న, టమాటా పచ్చడి అలాగే చల్లటి మజ్జిగ అనమాట. మరి మీరేం తిన్నారు లంచ్లోకి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఆవకాయ కలుపుతున్నాం కదా, నువ్వు వీడియోస్ అవి తీసుకుంటావు కదా రా అని చెప్పేసి అయితే అమ్మ వాళ్ళు పిలిచారనమాట ఈరోజు. అందుకనేసి వచ్చాను. మళ్ళీ ఆవకాయ ప్లాన్ అయితే పోస్ట్ పోన్ అయిపోయింది. మళ్ళీ వీళ్ళకి కుదిరినప్పుడు అయితే పెట్టుకుంటారనమాట. అమ్మకైతే ఎలక్షన్ డ్యూటీస్ అవి పడ్డాయి కదా, తర్వాత పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నారు. నేనేదో అమ్మ ఇక్కడ అన్నం వడ్డిస్తుందని చెప్పేసి వీడియో తీస్తుంటే మా శ్రీయాన్షి పాప నిక్కర వేసుకొచ్చేస్తుంది అనమాట మధ్యలోకి. ఇంకా దాన్ని మళ్ళీ పక్కకు తోసి మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేసాము. ఇంకా భోజనం చేసేయడమే అండి. మామూలుగానే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఫుల్గా పడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది కదండి తినేసి. నాకైతే పొద్దున్న వర్షం పడడంతో ఇంకా కరెంట్ కూడా పోయిందనమాట. ఇక్కడ ఇన్వర్టర్ ఉందిలేండి, ఆ ఫ్యాన్ వేసుకో ఫ్యాన్ కూడా వేసుకోలేదు. కానీ సోఫాలో పడుకుని అలా పక్కన విండో తెరుచుకుని ఉంటే చల్లటి గాలి అనమాట. ఇన్ని ఎండలకు అసలు ఈ మధ్యన ఎంత వేడి వస్తుందంటే పిచ్చెక్కిపోతుంది, తలనొప్పి కూడా వచ్చేస్తుంది ఆ వేడికి. అలాంటిది ఈరోజు ఇంత చల్లగా ఉందనమాట. నేను పడుకుండిపోయాను. నేనైతే అన్నం తినలేదు, పిల్లలకి బన్నీ తినిపించేసింది అనమాట నేను పడుకున్నప్పుడు. ఇప్పుడు తింటున్నాను నేను ప్రశాంతంగా కూర్చుని. లేదంటే మా పిల్లలు ఎవరో ఒకరికి నేను పెడితే ఒకరికి బన్నీ పెడద్దు అనమాట ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. అలా ఎవరో ఒకళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటాము పిల్లలిద్దరిని, ఒకరికొకళ్ళు ఒకరికొకళ్ళు అనేసి. ఇంక ఈరోజైతే నేను మనశ్శాంతిగా భోజనం చేసిన తర్వాత ఇక్కడ ఏవో కేక్స్ అలాగే బిస్కెట్స్ ఏవో తీసుకొచ్చారు. నేనైతే ఒక కేక్ పీస్ తీసుకుని తింటున్నాను. ఇంతలో కొంతమంది పిల్లలు అయితే వచ్చారండి, మన సబ్స్క్రైబర్స్ అంట వీళ్ళు. శ్రీయాన్షి పాపని ఆశ్రిత్కి హాయ్ చెప్దామని చెప్పేసి వచ్చారు. అయితే మా శ్రీయాన్షి పాప దగ్గరికి వెళ్ళి కొంచెం సిగ్గుపడుతూనే ఏదో మాట్లాడింది, కానీ మా ఆశ్రిత్ అయితే దూరం నుంచి బాగా సిగ్గుపడిపోయాడు అనమాట.
ఈ పిల్లలు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అంత గుర్తుపెట్టుకుని ప్రత్యేకంగా అమ్మ వాళ్ళ ఇండ్లు, వాళ్ళు పక్క స్ట్రీట్ అంట వాళ్ళది. సో మీరు ఇక్కడ ఉంటారని తెలిసింది, ఇలా వీడియోస్ చూస్తాం వచ్చారనగానే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంతలాగా వచ్చినందుకు శ్రీయాంశి పాపం చాలా పలకరించి వెళ్ళారనమాట వాళ్ళు, మాట్లాడి కాసేపు. తర్వాత బన్నీ అయితే మా డాడీ కోసం అది టీ పెడుతుంది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ నువ్వు పొడి ప్రిపేర్ చేస్తుందండి. ఎండుమిర్చి ఫస్ట్ నువ్వుపప్పు అయితే ఫ్రై చేసింది, కానీ ఇంకొంచెం ఫ్రై అవ్వాలని చెప్పేసి మళ్ళీ ఎండుమిర్చి ఫ్రై చేసేటప్పుడే అందులో వేసేసి రెండు కూడా ఇలా ఫ్రై చేస్తుంది అనమాట. ఏం లేదు, దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వుపొడి కూడా, నువ్వుపొడి బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టం అనేది నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా?
అయితే ఈరోజు ఆవకాయ ప్లాన్ స్పాయిల్ అయిపోయినా సరే మాగే పెట్టారండి. ఈరోజు పెట్టారనుకుంటున్నారా? ఈరోజు కాదనమాట, ఒక టూ డేస్ బ్యాక్ అలా పెట్టారు. సో అదైతే నేను వీడియో మీకు చూపిస్తాను, కొంచెం పెట్టారు. సో ముందైతే అసలు ఆవకాయ కోసం ఏమేమి తీసుకొచ్చారో చూద్దాం పదండి. అన్ని పాపం సరుకులు అవి తీసుకొచ్చేసి రెడీగా ఈరోజు కలిపేద్దాం, ఇంకా మామిడికాయలు ఒక్కటే కొట్టించుకుని రావాలని చెప్పేసి అనుకున్నారనమాట అమ్మ వాళ్ళు అయితేను. ఇంకా సాల్ట్, తర్వాత మెంతులు. ఈ మెంతులు ఆవకాయలు వేసినప్పుడు చిన్నప్పుడు అయితే చిలక చిలక అని చెప్పేవారు అనమాట, అనుకునే వాళ్ళము. ఒక మెంతి వచ్చిందంటే మెంతి గింజ ఆవకాయ తింటున్నప్పుడు చిలక వచ్చింది అనుకునేవాళ్ళం అనమాట. సో ఇలా ఎంతమంది అనుకునేవారో నాకు చెప్పండి. తర్వాత బెల్లము, ఇది బెల్లం ఆవకాయ అనుకుంటా, ఆవాలు, ఇంకా కారం అండి, పచ్చడికి కారం, పచ్చడి కారం ఉంటుంది కదా అది, అవి కూడా టూ తీసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా పెద్ద బ్యాగ్ తోటే ఇది ఉంటుంది కదా ఆవగుండ, ఉప్పు కారం ఆవగుండ మెంతులు ఆవాలు బెల్లం అన్నీ కూడా తీసుకొచ్చి రెడీగా పెట్టారనమాట. వీటితో పాటు ఏంటంటే ఆవకాయ కలపడానికి ఫ్రీగా టబ్ తీసుకొచ్చారండి. అంటే ముక్కలు ఎక్కువ ఉంటాయి కదా, అంత సైజు జాడీలు ఉండవు మనకి, స్టీల్ వాటిల్లో అది చేయొద్దని చెప్పేసి చేయకూడదు కదా, ఇంకా ఇవి తీసుకొచ్చారనమాట. సో ప్లాస్టిక్ టబ్ తీసుకొచ్చారు. అండ్ తర్వాత అలాగే ఒక బకెట్స్ టైప్లో ఉన్న డబ్బాలు కూడా ఒక రెండు తీసుకొచ్చారు. సో అన్నీ రెడీ చేసుకున్నాము. ఈరోజు ఇలా క్యాన్సిల్ అయింది అనుకున్నారు, మళ్ళీ పెడతా, మళ్ళీ రెండు మూడు రోజులు గ్యాప్ తీసుకుని పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నారనమాట. సో ఇవైతే క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి పచ్చళ్ళు కలుపుకోవడానికి, అండ్ స్టోర్ కూడా చేసుకోవచ్చు ప్లాస్టిక్ వాటిల్లో. చాలామంది ప్లాస్టిక్ వద్దు అది ఇది అంటారు, కానీ ప్లాస్టిక్ వేడి పదార్థాలు ఏమైనా పెడితే భయపడాలండి. నార్మల్గా స్టోర్ చేసుకోవడానికి ఏమీ కాదని నా ఒపీనియన్ అనమాట. వేడి పదార్థాలు పెట్టడం వల్ల అది కొంచెం మెల్ట్ అయినట్టు అవ్వడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వేడి పదార్థాలు పెట్టకపోతే పర్వాలేదు. అండ్ మరి ఇంకెందులో కలుపుతాను చెప్పండి, ఆవకాయ కలపడానికైనా సరే స్టీల్ వాటిల్లో అది పెట్టకూడదు పచ్చళ్ళు. సో అదనమాట. అండ్ జాడీలు అయితే అంతంత ఉండవు కదండి, టబ్బుల్లాగా వెడల్పుగా. సో లాస్ట్ క్లిప్పింగ్లో మా నాన్నగారు అయితే ఈ మాగే ముక్కలు కట్ చేయడం చూపించాను కదండి. వీటిని అయితే ఫుల్గా త్రీ డేస్ ఎండలో పెట్టేశారనమాట. టూ త్రీ డేస్ ఎండలో పెట్టేసుకున్న తర్వాత, అంటే ఎండబట్టి ఇప్పుడు బాగా ఎండలే ఉన్నాయి కదా, తర్వాత అయితే ఇక్కడ అమ్మ కలిపేస్తుందండి. దీంట్లో ఆవాలు మెంతులు పౌడర్ అయితే వేసుకున్నారు. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నారనమాట. అలాగే కారం కూడా వేసుకుంటున్నారు. ఇక్కడ ఈ కప్పుతోటి మీకు ఆల్రెడీ చూ చూస్తుంటే కొలతలు కూడా అర్థమవుతున్నట్టున్నాయి కదా. సో నార్మల్గా ఎలా ప్రిపేర్ చేశారు ఏంటి అని అయితే షేర్ చేస్తున్నాను. మరీ ఎక్కువ అయితే ప్రిపేర్ చేయలేదండి, ఏదో కొంచెం సింపుల్గా లిమిటెడ్గా చేశారనమాట. మళ్ళీ మా మామిడికాయలు అవి తీసుకొస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఆవకాయ ఇవన్నీ కూడా, అంటే వాళ్ళకి ఏది వీలైతే అవి పెడతారు, నాకు తెలియదు.
తర్వాత ఇంగో నూనె అయితే వేస్తున్నారనమాట ఇందులోకి. ఇది కొంచెం నూనె చల్లారాక వేసుకోవాలండి, లేదు అంటే కనుక కారం కొంచెం నల్లబడుతుంది అనమాట. ఇంకా కొంచెం చల్లారచ్చు నూనె, ఇక్కడ దీన్ని బట్టి తెలుస్తుంది కదా. ఈ వీడియో నేను తీయలేదు యాక్చువల్గా, వాళ్ళు నేను వీడియో తీసుకుంటా అదే పెట్టుకుంటాను కదా అని చెప్పేసి నాకు ప్రేమగా పంపించారనమాట. మా శ్రీయాంశి పాప బర్త్డే టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో అప్పుడు కలిపిన మాగాయ అనమాట ఇది. నేను అంటే అప్పుడు తరిగిన ముక్కలు తర్వాత తర్వాత రోజు ఎప్పుడో రెండు రోజుల్లో ఎండబెట్టేసి కలిపేశారనమాట. ఎండబెట్టే టైంకి నేను అక్కడ లేను, అందుకనేసి వాళ్ళు వీడియో అయితే షూట్ చేసి నాకు పంపించారు. ఇంక ఇలాగా ఈ మాగాయనైతే డబ్బాల్లోకి సర్దేశారు. సో అలాగా ఈ రోజైతే కంప్లీట్ అయిపోయిందండి. మా శ్రీయాంశి బాబు చూసారా ఇంకా బయలుదేరిపోతుంది. ఏంటమ్మా వీడియోలు తీస్తున్నావు అని ఓవరాక్షన్ చేస్తుంది అనమాట. ఎప్పుడు వీడియోలే అంటూ సణుక్కుంటూ వెళ్ళిపోతుంది. బాగా చీకటి పడిపోయిందండి. మేమైతే నైట్ ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. అయితే చాలా టైమే అయింది, ఒక పది అలా అయి ఉంటుంది అనమాట టైం, పదిన్నర అలా అయి ఉంటుంది. మా ఆశ్రిత్ బాబు అమ్మ వాళ్ళ ఇంట్లోంచి అయితే రాను అని చెప్పేసి అంటున్నాడండి. ఇలా వెనకాల దాంకున్నాడు చూసారా. అయితే అమ్మ వాళ్ళేమో మా మూవీకి వెళ్తున్నాం ఇప్పుడు సినిమాకి వెళ్తున్నాం అన్నట్టుగా అలా హ్యాండ్ బ్యాగ్ వేసుకుని గేట్ దాకా వచ్చినట్టు చేస్తున్నారనమాట వాడిని నమ్మించడం కోసం. వాడేమో చాలాసేపు ఆలోచిస్తున్నాడు, ఏంటి నిజంగానే మూవీకి వెళ్తున్నామా ఏంటి అని చెప్పేసి. మొత్తానికి అయితే పాపం ట్రాప్లో చిక్కుకుపోయాడండి, బయటకు వచ్చేసాడు మూవీ అనుకుని. సో పిల్లలతో అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా చేసాం కదా, నెక్స్ట్ టైము ఇలా చెప్తే నమ్ముతాడో లేదో. ఇంకా
బాయ్ గైస్.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికంటే షాపింగ్.
షాపింగ్కి వెళ్తున్నప్పుడు పదకొండు పదింటికా పదిన్నర ఎంత అయింది టైం?
ఆకాశం. ఇప్పుడు టైం అంటే లెవెన్ థర్టీ అయింది గైస్.
పదండి.
ఒరే చెవు గొల్లాడిపోతుంది.
చైల్డ్హుడ్ డేస్లో పిల్లలకి అమ్మమ్మ ఇల్లు అంటే ఒక గాడ్ గిఫ్టెడ్ ఏరియా అండి. వీడికే కాదు ఎవరికైనా. నేను నేను కూడా ఇలాగే ఏడ్చేదాన్ని అంట చిన్నప్పుడు. సో మళ్ళీ మనం కొంచెం ఎదిగి అది చేసినప్పుడు రావడాలు అవి కొంచెం తగ్గిపోతాయి. Bye bye.